జగన్ ఒక ఎమ్మెల్యే మాత్రమే కాదు, ప్రతిపక్ష నాయకుడు అని అన్నా మాత్రం సీఎం మాత్రం కాదు కదా అని చెప్పేసి ఒక కమెంట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మాజీ సీఎం జగన్ పై స్పీకర్ ఈ వ్యాఖ్యలు చేశారు. ఎవరైనా సరే అసెంబ్లీకి వచ్చి సమస్యలపై మాట్లాడాలి, అన్ని పార్టీలకు ఇచ్చినట్టే వాళ్ళకు కూడా అవకాశం ఇస్తామని చెప్పి స్పీకర్ అయ్యన్న పాత్రుడు అంటున్నారు. స్పీకర్గా పార్టీలకు అతీతంగా పనిచేస్తానని అయ్యన్న అంటున్నారు. కేవలం ఒక ఎమ్మెల్యే ముఖ్యమంత్రి కాదు, సో ప్రతిదీ డిమాండ్ చేసి లేకపోతే ఇది కావాలి అది కావాలి లేకపోతే ప్రతిపక్ష హోదా ఇవ్వాలని చెప్పి మాట్లాడడానికి యాజ్ అన్ ఎమ్మెల్యేగా వచ్చి కూడా మాట్లాడొచ్చు కదా అని చెప్పేసి మాట్లాడుతున్నారు స్పీకర్ అయ్యన్న పాత్రుడు.
అతను MLA, is not a CM. ప్రజలు ఎన్నుకున్నారు అతన్ని. అతను కూడా ఎమ్మెల్యే, మా మాదిరిగా అతను ఎమ్మెల్యే. ఎమ్మెల్యే ఎందుకు ఎన్నుకున్నారు? ఒక ఎమ్మెల్యే అయితే మా ప్రాంతం బాగుపడుతుంది అని ఉద్దేశంతో ఎన్నుకుంటే అది పక్కన పెట్టి నేనేమో అసెంబ్లీకి రాని అంటే పద్ధతి కాదు అది. యాజ్ ఏ స్పీకర్గా నేను ఇచ్చే సలహా ఏంటంటే అతనికి, సరే పదవులు ఉంటాయి పోతూ ఉంటాయి, అది సహజం. నువ్వు ఎమ్మెల్యేగా ప్రజలు ఎన్నుకున్నారు నిన్ను, నువ్వు వచ్చి అసెంబ్లీలో ఫ్రీగా మాట్లాడవచ్చు, నేను అవకాశం ఇస్తాను కదా. నేను అవకాశం ఇవ్వనని ఎందుకు ఊహించుకున్నారు? అందరి పార్టీలాగే నీకు అవకాశం ఇస్తాం, అంతేగాని నాకు అన్ని కోచ్లు నాకు ఇచ్చే మరి కుదరదు. అక్కడ దానికి రూల్స్ ఉంటాయి, పద్ధతులు ఉంటాయి అని జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ తెలుసుకొని నా సలహా ఏంటంటే, మీరు ఎందుకు రావట్లేదు నాకు అర్థం కాదు, కానీ రావాలి.